సో బతికి ఎట్లా ఇది చేయలేదు, చచ్చి కలుగుతాం,
ఇద్దరం కలిసి చేద్దామా?
ఇద్దరం కలిసిపోదాం. సరే నువ్వైతే నేను ఫోన్ చేస్తాను, ఎట్లా ఏంది అనేది నేను ఫోన్ చేస్తాను. పోయి.
ఏ తోడు లేని నా జీవితానికి నీడవై నువ్వు రావా, నిత్యమల్లే నీ రూపును నా ఎదలోన దాసి.
ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవీన్ అని మీరు చూస్తున్నారు MN nani. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, మనం రియల్ స్టోరీ మన వెబ్సైట్లో రాసిన స్టోరీస్ని మనం చేస్తున్నామని చెప్పి. ఇది నెక్స్ట్ వీడియో పక్కన కనిపిస్తుంది కదా రికార్డింగ్. సో ఈ అబ్బాయికి నేను ఫస్ట్లో నేను చెప్తున్నా ఒకటేనండి, వీళ్ళిద్దరు కలిసి చచ్చిపోదామనే ప్లాన్ చేసుకున్నారంటే ఈ అబ్బాయి వీడియో చూస్తున్న ఈ అబ్బాయికి ఈ వీడియో రూపంలో చెప్తున్నా, అంత లేదు భయ్య, మీకు అవసరం లేదు, చచ్చిపోయేంత పని అయితే ఇది చేయొద్దు, అటువంటి పని చేయొద్దు. నా ఇన్స్టాగ్రామ్లో నువ్వు మెసేజ్ చేయి, ఈ స్టోరీ నీదే అని చెప్పి ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నేను నీతో డైరెక్ట్ మాట్లాడతా. ఫ్రెండ్స్ మీరు కూడా కామెంట్లో చెప్పండి, వీళ్ళ ప్లాన్ అట్లా అంట, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల మేము వద్దు, మేము బతకొద్దు అనే ఫీలింగ్లో వచ్చిర్రంట. సో సరే, ఫస్ట్ వీడియో చూడిన తర్వాత మాట్లాడదాం. అండ్ ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి, కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన, అండ్ మన వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చిన. చల్ వీడియో చూడండి. ఓకే స్టార్ట్ చేయను. ఏమైంది?
ఎలా ఉన్నావు?
మనం మాట్లాడింది ఎలా ఉన్నావు అడుగుతావు?
మర్చి ఇప్పుడు చెప్పలేవా ఏంటి నైట్ మాట్లాడితే?
బాగానే ఉన్నా.
తిన్నావా?
ఏంది ఈ టైంలో ఇక్కడ రమ్మను?
ఏంలే, ఊకనే ఒకటి చెప్పాలనిపించి రమ్మన్నా.
అడుగుల్లా గొడుగల్లే నీడగుంటావాని, తోడు ఇడవని జోడు వయ్యి వస్తావాని, తెప్పల్ల తేలాడే నిల్లవే నువ్వని, గుండె గొంతును దడపనేలా.
ఉందిలే, తొందర ఎందుకు?
చెప్పు.
రేపటి నుంచి నాకు కాల్స్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ కలవడానికి కానీ అస్సలు ట్రై చేయకు, ఓకేనా?
నువ్వే నా ప్రాణమన్నా గుండెల్లో నిన్ను దాచుకున్నా, నువ్వే నా ప్రాణమన్నా గుండెల్లో.
ఏంది
అర్థం కాలే? రేపటి నుంచి నన్ను కలవడానికి కానీ లేదంటే కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయడానికి ట్రై చేయకు.
జోకేస్తున్నావా?
సీరియస్గా చెప్తున్నా, ప్లీజ్
అర్థం కాలే,
నన్ను వదిలే. నీకు నాకు సెట్ అవ్వదు,
మళ్ళీ చెప్పు.
నీకు నాకు సెట్ అవ్వదు.
మోసం చేసి నువ్వు పోతుంటే, నన్ను వదిలేసి నువ్వు వెళ్తుంటే, నా మనసు ఎడిసేనే పిల్ల నిన్ను చూసి.
ఏమని చెప్పు? రాత్రే కదా మాట్లాడినా, రాత్రే మంచిగా మాట్లాడినావు.
నీకు రీజన్స్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ప్లీజ్ నన్ను వదిలే.
వదిలేయ్యా. ఏం మాట్లాడుతున్నావే?
అర్థమవట్లే ఏం చెప్తున్నానో?
ఆహా,
ఎందుకు అర్థమవుతుంది?
ఏమైంది? నాకు రీజన్ చెప్పు. ఏం జరిగింది?
నీకు రీజన్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నీకోసం నలిగేటి నా దేహం సూడే, కడసారి విడిచావా.
అవును,
ఏందవును?
నన్ను వదిలే అంటే నీకు అర్థం కావట్లేదా? నేను కాకపోతే ఇంకొక అమ్మాయి దొరకదా?
అందరిలాగే నేను నిన్ను ప్రేమించానే, అందరిలాగే నువ్వు నన్ను ఓడించావే, అందరిలాగే నేను.
కొడితే వేరే అవుతుంది, చెప్పను. కథలాడుతున్నావు. వేరే అమ్మాయి అయితే, వేరే అమ్మాయి దొరికితే నిన్నెందుకు ఆడుతున్నా? నీ ఏంటి ఎందుకు పడుతున్నా నేను?
సరే ఇప్పుడు వదిలే అంటున్నా కదా, వదిలే
ఎందుకు వదిలేస్తారు?
వదిలే అన్నాను కదా,
ఎందుకు వదిలేస్తారు?
ఎందుకు వదులుకోలే?
జోకా?
కాదు, సీరియస్.
ఆహా, లవ్ అంటే జోకా? నీ ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడి, నీ ఇష్టం వచ్చినప్పుడు ప్రేమించి
నాకు అది సీరియస్గా తీసుకోలే నేనేమి లవ్ అని.
ప్రాణమే వదిలేస్తానే ప్రేమించక ఉండలేనే.
కోవడానిక
అంతే అనుకో.
అంత కాలే. కానీ ఏమైంది చెప్పు. ఏమైనా తప్పు చేసినా? ఇగో నాకు తెలియకుండా నేను తప్పు చేస్తే సారీ.
వద్దు వద్దు, ఇదంతా వద్దు, కానీ ఇది చెప్పడమనే నేను పిలిచాను ఈరోజు.
ఏమైంది నాకు అర్థం కాలే, ఏమైంది అసలు?
నీకు రీజన్స్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు నవీన్. నన్ను వదిలే అంటే నీకు అర్థం కావట్లేదా?
మోసం చేస్తివే నన్ను నువ్వు, పిచ్చిగా నమ్మితే నిన్ను నేను.
ఇప్పుడు నాకు కోపం వస్తే మంచిగా ఉండదు, కొడతా నేను. ఏమైందో చెప్పిసావు ఫస్ట్. నీకు అంత కోపం వచ్చే పని నేను ఏమైనా చేసిందా? ఏమైనా తప్పు చేసిందా?
నువ్వేం చేయలేదు. నేను లవ్ అనే వర్డ్ని సీరియస్గా తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా తీసుకున్నా,
మరువలేకున్నా నీ మాటలు, చెరపలేకున్నా నీ నవ్వులు, వీడలేకున్నా నీ తోడును ఆపలేకున్నా.
టైం పాసే చేశాను.
అంటే కావాలన్నా నేను అంటే నీకోసం నా పేరెంట్స్ నన్ను వదిలిపెట్టుకుని ఎంట దిగిన కుక్కలు కావాలగానా నేను? అంటే తిప్పించుకొని ఎన్ని రోజులు తిప్పించుకొని అనుకున్నా అన్ని చేయించుకొని అంటే ఇట్లా వదిలేయడానికి ఎట్లా కనిపిస్తుంది నీకు? ఆహా, లేదు, నువ్వు ఇంత సడన్గా నైట్ ప్రేమ మాట్లాడి ఇప్పుడు అంటే ఏమో జరిగింది సంథింగ్, అది చెప్పు నాకు ఏం జరిగింది. అట్లా ఎవరు చెప్పలేడు. మామూలుగా అయితే వాట్సాప్లో బ్లాక్ చేస్తారు, కాల్స్ బ్లాక్ చేస్తారు, అట్లాంటి కథలు పడతారు. కానీ నువ్వు పిలిచి మరీ డైరెక్ట్ ఇట్లా అని చెప్పి చెప్తున్నావు అంటే సో ఏదో రీజన్ ఉంది, చెప్పు అదేంటి.
యాక్చువల్గా నీకు మెసేజ్లోనే చెప్దాం అనుకున్నా, డైరెక్ట్గా చెప్పాలని చెప్పి వచ్చిన. మెసేజ్లో చెప్తే మళ్ళీ నువ్వేమనుకుంటావు అని చెప్పి ముఖం మీద చెప్పి పోదామని వచ్చాను.
ఓ సింహ చీకటిలోన
పొద్దున్న లేచినప్పటి నుంచి నువ్వు తిన్నావా లేదా అని చెప్పి నేను ఎన్నిసార్లు అడుగుతా నీకు?
నువ్వేగా నా ఫ్రెండ్స్ కూడా అడుగుతారు.
అంటే ఫ్రెండ్స్కి నాకు తేడా లేదా? ఎన్నిసార్లు అడుగుతా? నువ్వు తినంది నేను ఎప్పుడైనా తిన్నానా? యాక్చువల్గా ఒక లవ్ చేసిన అమ్మాయిని లేకపోతే ఆ అబ్బాయిని ఇంత ప్రాణంగా ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళు ఏమైపోతున్నారో పట్టించుకోరు,
నీడలా తోడుంటానంటూ చేరువైన చిలిమి చూడు, తోడులా వచ్చిందంటూ దూరమైన.
వాళ్ళ గురించి పట్టించుకుంటారు.
ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
నువ్వెందుకు వద్దంటున్నావు?
నాకొద్దు, నువ్వు నీతో నాకు నచ్చలేదు.
అంటే నేను నీకు ఎందుకు చెప్తున్నా అంటే, నా ప్రేమలో ఏమైనా తప్పు జరిగిందా? రోజు ఇంత మంచిగా అడుగుతా కదా, ఇంత మంచిగా చూసుకుంటా కదా, నేను ఏమైనా
నేను నిన్ను లవ్ చేయలేదు, జస్ట్ టైంపాస్ చేశాను అంతే.
మందులేని గాయమే చేసిపోయినావే, మంట ఓర్చుకోనిదే నా కంట నీరు ఆగదే.
అంతకాదు కానీ చెప్పు, ఏంది ఏమైంది?
ఏం కాలేదన్నా కదా,
అయ్యో నేను కొడతా, నాకు మంచిగా ఉండదు, నాకు కోపం వస్తే మర్యాదగా ఉండదు. నిన్ను మామూలు ఒక మాట కూడా ఎప్పుడు తిట్టలేదు, కొట్టేదాకా తెచ్చుకోకు. ఏం జరిగింది?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
లేకపోతే
నేను రీజన్ చెప్పాను, నీకు అవసరం ఏంటి? నేను చెప్తున్నా కదా టైంపాస్కి చేశానని.
నా కంటి నిండా నీ రూపాన్ని నింపుకున్నానే, కంట తడిని నాకు మిగిలిచ్చి వెళ్ళిపోయావే.
నువ్వు కొట్టినా తిట్టినా చంపినా నేను ఇదే వర్డ్ చెప్తాను.
వాడుకున్నావా,
అవును వాడుకున్నాను. గర్ల్స్ అంటే అంతే కదా, వాడుకోవడమే కదా.
నిరూపించినావా? ఇంకా నువ్వు కూడా అంటే చెప్తుంటారు అందరు చెప్తుంటారు, నువ్వు కూడా నిరూపించినావా?
అవును
ఇక అయిపోయిందా?
అవును.
క్లియర్ అయిందా?
ఓ నిన్ను నమ్మి అమ్మ బోలే గుండెలోన దాసినలే, రగిలే చేతి మంటల్లో
ఎంత ప్రాణంగా ప్రేమించాను నేను నిన్ను. ఇక్కడ పెట్టుకొని చూసుకున్నా కదా నేను మా మాత్రం తెలియదా నీకు? కంటి మీద కునుకు లేకుండా అసలు ఎంత నాకు నా ఉన్న టెన్షన్ నాకున్న, నా బాధలు నాకున్న, అయినా కూడా నిన్ను ప్రేమించిన దానికి నేను ఎంత ప్రేమ చూసుకున్నానో.
నిన్నే నమ్మినా నిలువుగా మునిగినా నిన్నటి ప్రేమనే మాయమయ్యే.
వాడుకున్న అమ్మాయిలంటే టైంపాస్ అని చెప్పి అంత సింపుల్ నా అందరిలాగా అనుకోలేదు నేను. అందరిలాగా అనుకుంటే నేను లవ్ చేసేవానే కాదు తెలుసా. నేను ఎంత ప్రాణంగా ప్రేమించింది తెలుసా? నీకు ఐడియా ఉందా? ఉందా?
లేదు.
కొట్టాలనంత కోపం వస్తుంది, కొడితే నాకు ఏడుపు వస్తుంది.
మరవలేకున్నా నీ మాటలు, చెరపలేకున్నా నీ నవ్వులు, వీడలేకున్నా నీ తోడును ఆపలే.
ఏమైంది?
నీకు రీజన్స్ ఎందుకు చెప్పాలి నవీన్? నేను నీకెందుకు చెప్పాలి నేను?
ఏమైనా ఇంట్లో ఏమైనా తెలిసిపోయింది, ఏమైనా ప్రాబ్లమా?
అలాంటిది ఏం లేదు.
చెప్పే. ఇప్పుడు నేను ఇంత ప్రేమించి నేను నువ్వు సడన్గా నైట్ మంచిగా మాట్లాడి ఇప్పుడు ఇట్లా మాట్లాడితే నాకు ఎట్లా తెలుస్తుంది? ఇక్కడ ఇది నువ్వు అంత సడన్గా ఇట్లా అంటే ఇక్కడ ఆగిపోతుంది, ఉండదు ఎక్కువసేపు.
నీకోసం నలిగేటి నా దేహం సూడే కడసారి విడిచావా.
తిరిగినంత కాలం తిరిగినాం, ఎంజాయ్ చేసినంత ఎంజాయ్ చేసాం, చాలు.
నేను అట్లా అనుకోలే, నిన్ను రోడ్డు మీద తిరిగేదాన్ని అనుకోలే, నేను మా అమ్మ అనుకున్నా.
ఇంకా
అమ్మని రోడ్డు మీద తిరిగేదాన్ని అని ఎవ్వడు అనుకోడు. నేను అట్లా అనుకోలే. మా అమ్మ తర్వాత నువ్వే అనుకున్నా, నువ్వే నా ప్రేమ అనుకున్నా, నువ్వే నా ప్రాణం అనుకున్నా, నాకు మొత్తం నువ్వే, ఇంకా నా లైఫ్లో ఇంకేం లేదని అనుకున్నా.
తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెలుసుకోని జీవిత.
తెలుసు నీకు నచ్చిన పనుల కోసం నాకు నచ్చినవి కూడా వదిలేసుకున్నాను తెలుసు. నీకోసం నేను ఎంత త్యాగాలు చేసినానో ఇక అవి చెప్పొద్దు, అవి చెప్తే వేరే అవుతుంది, అవి చెప్పొద్దు. నేను ఎన్ని చేసినా నాకు తెలుసు. అది నీ ఇష్టానికి నువ్వు ఇది చేసేసి ఓకే అని చెప్పి అంటే ఏమైంది నాకు ఆన్సర్ చెప్పు ప్లీజ్. నా ప్రేమలో ఏమైనా లోపం జరిగిందా? నేను ఏమైనా తప్పు చేసినా? మ్యాక్సిమం అయితే నిన్ను కనీసం ఒక మాట అంటేనే ఇది ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు.
ఇంకా చంపు మళ్ళా నన్ను ఇక.
నా చావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, వెళ్ళిపోకే వెళ్ళిపోకే.
ఇంకెందుకు మళ్ళా చంపిగా నన్ను, మళ్ళా నన్ను చంపితే ఒక పని అయిపోతుంది కదా. నేనే ఒక పైసలు డబ్బా తెచ్చి నీ చేతిలో పెడతా, చంపేసే నన్ను.
నిన్ను
నన్నే
నేనే చచ్చిపోదాం అనుకుంటున్నా.
అర్థం కాలే
ఇది కూడా అర్థం కాలేదా? నేనే చచ్చిపోదాం అనుకుంటున్నా.
కలగనలేదు ఎప్పుడు కన్నీరవుతాయని కలను అనుకోలే.
నాకేంది ఈ ట్విస్ట్ లేనిదే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థమవుతలే. ఆహా, దేనికి?
దేనికంటే ఏంట్రా, నిన్న నీతో మాట్లాడినాక మా అమ్మ నాన్నలకి మన ప్రేమించుకునే విషయం తెలిసింది కాబట్టి వాళ్ళు ఎలాగో మన ప్రేమను ఒప్పుకోరు, అందుకని నేనే చావాలనుకుంటున్నా.
పోనీ
చంద్రుడే లేని క్షణాన నింగి అంత చీకటయ్యేగా, నువ్వే లేకుంటే నాకు లోకం.
చిన్న ఎందుకు ఏడుస్తున్నావు? దానికి ఏమవుతుంది? మాట్లాడు, ఒప్పించుకుందాం.
ఒప్పుకోరా, నేను నీకు తెలియదు,
ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకుంటారు. ఒప్పించుకోకుండా మనం ఏమో ఇది చేద్దాం, నేను ఏమైనా అన్నానా? మనం పోదాం ఎక్కడన్నా లేచిపోదాం అని చెప్పాను ఏమన్నా? ఒప్పించుకుందాం.
నీకు తెలియదు నవీన్, మా నాన్న ఒప్పుకోడు.
ఎందుకు ఒప్పుకోడు అంటే అందరికన్నా పెద్ద ఇదా? ఏం లేదు అంటే తెచ్చుకుంటానే ఏమైనా జాబ్ తెచ్చుకొని ఒప్పించుకుందాం, ఏమవుతుంది?
అలా అని కాదురా, నువ్వు జాబ్ తెచ్చుకున్న ఎంత మంచి సెటిల్ అయినా మా నాన్నకి ప్రేమ అంటేనే పడదు. అలాంటిది మన ప్రేమను ఎలా ఒప్పుకుంటాడు?
మనసులోని మౌన వేదన మరువలేక మరణిస్తున్నా, మరు జన్మకి నీ తోడిమ్మని.
మనం కరెక్ట్ ఉండి మనం సెటిల్ అయ్యి నీ కూతుర్ని మంచిగా చూసుకోగలుగుతాను నమ్మకం తెప్పిస్తే ఎవరైనా ఒప్పుకుంటారు. ఎందుకు ఒప్పుకోరు? ఒప్పిస్తానే, దానికి నువ్వు ఇదంతా ఫీల్ అవుతున్నావు నువ్వు.
నీకు తెలియదు నవీన్, మా అక్క కూడా ఇలానే ఒక అబ్బాయిని ప్రేమించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. దానివల్ల మా ఇంట్లో నాకు చాలా ప్రెషర్ పడ్డది. ఈ ప్రేమ అంటేనే మా నాన్న వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు.
ఉండలేను నిలువలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను.
నాకు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాడు. ఒక అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే అమ్మాయి మీద డౌట్ అయినా వచ్చి ఉండాలి, లేదంటే అమ్మాయి భారం తీర్పించుకోవాలైనా అనుకుంటారు.
అట్లే ఉండదులే,
నిన్ను కాదని వేరే వాళ్ళని చేసుకోలేను, అలా అని వాళ్ళ మాట నేను ఒప్పుకోలేను.
నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా, ఉన్నా నేను నీ కోసం.
మనతోనే అవుతుంది.
అవ్వలేదు నవీన్, అవ్వదు కూడా. అసలు నిన్ను ఎలా ప్రేమించానో నాకే అర్థం కావట్లేదు.
శైలు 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 శైలు, నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది, ఏడవకు, ఒప్పిద్దాం, ట్రై చేద్దాం.
వద్దు నవీన్, ఎంత ట్రై చేసినా మా నాన్న ఒప్పుకోడు. అలా అని చెప్పి నిన్ను వదులుకోలేను. అందుకని నేనే చావాలని డిసైడ్ అయిపోయాను.
బావ నీ తోడు లేనిదే గడప దాటలేను, నిందలు భారాలు మోయలేకున్నాను, ఈ పాడు రాజ్యంలో నేనుండలేనయ్య, నీతోనే నా బతుకు ఎలదీస్తారావయ్య.
మాట్లాడాను.
ఓకే, మళ్ళీ ఒక్కదాన్ని పోతావా మరి?
మరి ఏం చేయమంటావు?
అని ఒక్కదాన్ని చచ్చిపోతావా? సరే ఉండదులే. పోతే ఇంకా సరే, మీ వాళ్ళు ఆ పెయిన్లో, మీ అక్క వాళ్ళ పెయిన్లో ఉన్నారంటే నేను దానికి నేనేం మాట్లాడలేను, ఏం చేయలేను. సరే పోదాం, ఇద్దరం కలిసిపోదాం.
అంతే, ఇద్దరం కలిసి చచ్చిపోతాం. ఇంకా
మరిచిపోలేకుంది ప్రాణమే, మరిచిపోలేకుంది ప్రాణమే, నా గుండెలో నీకే కట్టిన గుడిలో కొలువైన.
ఎందుకు చేస్తా అంటున్నారా?
నా ప్రాణం పోతున్నప్పుడు ఇంకా నేనుండే, ఇంకా నువ్వు పోతే నేను ఎక్కడ ఉంటా? పోతా కదా నేను కూడా. అంటే నువ్వు పోయిన క్షణమే నాకు, నువ్వు పోయినా అని తెలిసినా కూడా ఇంకా వెంటనే నా ప్రాణం వచ్చేస్తుంది. ఏంట నేను ఎట్లా బతుకుతా? సో బతికి ఎట్లా ఇది చేయలేదు, చచ్చిగలుగుతాం,
ఇద్దరం కలిసి చేద్దామా?
ఇద్దరం కలిసిపోదాం. సరే నువ్వైతే నేను ఫోన్ చేస్తాను, ఎట్లా ఏంది అనేది నేను ఫోన్ చేస్తాను. పోయి.
ఏ తోడు లేని నా జీవితానికి నీడవై నువ్వు రావా, నిత్యమల్లే నీ రూపును నా ఎదలోన దాసి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిర్రు కదా. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు అక్కడ స్టోరీ రాస్తే తర్వాత ఆ స్టోరీ నుంచి మీకు ప్రాబ్లం అయితే అది నాకు సంబంధం కాదు. మీరు ముందే ఆలోచించుకొని అక్కడ స్టోరీ రాయండి. Because ఎందుకంటే మొన్న ఒక అబ్బాయి కాల్ చేసి నువ్వు అమ్మాయిది ఒక్కటే అమ్మాయి రాసిందని చెప్పి నువ్వు అట్లా పెట్టేస్తే ఎట్లా, అబ్బాయి గురించి తెలుసుకోవా అదని చెప్పి అడిగిండు. సో అది నా పని కాదు. నువ్వు ఒక అమ్మాయి పెయిన్ ఉంది కాబట్టి అమ్మాయి రాసింది, మీ పెయిన్ ఉంటే మీరు రాయండి, మీ స్టోరీ కూడా నేను చేయగలుగుతా. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నా సబ్స్క్రైబర్స్ నన్ను అడిగింది ఏంటంటే, నా రియల్ లైఫ్ స్టోరీస్ రాయండి, మా స్టోరీస్ రాయండి, పబ్లిక్కి తెలవాలి, ఇట్లా ఎవరు బాధపడకూడదు అని చెప్పి వాళ్ళు అడిగిన దాని ప్రకారమే నేను స్టోరీస్ రాయడం ఆపేసి రియల్ స్టోరీస్ చేస్తున్నా. సో అది వాళ్ళు రాసిన దాన్ని మాత్రమే నేను వీడియో చేస్తా, అంతేగాని వాళ్ళు అవతల అబ్బాయి తప్పుందా, అమ్మాయి తప్పుందా, ఫ్యామిలీ తప్పుందా ఇవన్నీ నాకు సంబంధం లేదు. జస్ట్ నేమ్స్ మాత్రమే ఇస్తా. మీలాంటి నేమ్స్ చాలామందికి ఉంటే, మీలాంటి కథలే చాలామందికి ఉంటాయి. సో అది మీదని చెప్పి మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఇట్లాంటి అక్కడ కథను మాత్రమే చూడండి, అది మీది కాదనుకోండి, సరేనా? ఓకే, మీరు రాయాలనుకుంటే మాత్రం కరెక్ట్ ఆలోచించుకోండి. ఓకే నాకేమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి ఆలోచించుకొని చెప్పండి. తర్వాత వీడియో డిలీట్ చేయండి అంటే ఒక వీడియో చేయడానికి చాలా కష్టమవుతుంది భయ్య, రోడ్ల పోటీ అంతా తిరుక్కుంటూ చేయలేము మేము, వీడియో డిలీట్ చేయడానికి అవ్వదు, చెయ్యను కూడా. సో అది మీ ఇష్టం, మీకు ఓకే అనిపిస్తేనే అక్కడ వెబ్సైట్లో రాయండి, ఓకేనా? Thank you. ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి, లింక్ ఇచ్చిన కదా, వెబ్సైట్లోకి వెళ్ళి రాయాలనుకుంటే అది ఇచ్చిన, ఎలా రాయాలో అని చెప్పి చాలామంది అర్థం కాలేదన్నారు. నేను దానికి ఒక వీడియో చేసి మన షార్ట్లో పెడతా. ఓకే, కథలను తప్పకుండా కామెంట్స్ అని తెలుసుగా, మీకు కామెంట్స్ నాకు కూతురు మీ నవీన్. Thank you all, bye.